అభ్యసన సామర్థ్యాల లక్ష్యంగా పాఠశాలల సమగ్ర పరిశీలన. కంభం పాఠశాల విద్యార్థుల కనీస అభ్యసన సామర్థ్యాలను లక్ష్యంగా చేసుకుని జిల్లా పర్యవేక్షణ బృందం సభ్యులు మరియు డైట్ అధ్యాపకులు are Jagannatharao, MEO 2 Srinivasulu మండలంలోని రావుపాడు ఆదర్శ ప్రాథమిక పాఠశాల, TS Ravupadu foundation school, Hazrat Gudem ZP ఉన్నత పాఠశాలలను సోమవారం ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా పాఠశాల పరిసరాలు, విద్యార్థుల సంఖ్య, హాజర్లు, విద్యార్థుల కనీస అభ్యసన సామర్థ్యాలు, బోధనా పరికరాలు వినియోగం, ఉపాధ్యాయుల చొరవ, డిజిటల్ బోర్డులు, ఫౌండేషన్, లిటరసీ, న్యూమరసీ కార్యక్రమాలు, టీచర్ హ్యాండ్ బుక్, మూల్యాంకన పుస్తకాలు, విలువల విద్య, సిలబస్ తదితర అకాడమిక్ అంశాలను సమగ్ర పరిశీలన చేశారు. సిఆర్ రావుపాడు మోడల్ స్కూల్లో బోధన నిర్వహణ పట్ల సంతృప్తిని వ్యక్తం చేశారు. ఉపాధ్యాయుడు కొసన నాగేశ్వరరావు మోడల్ రావు బోధనా శైలిని ప్రత్యేకంగా ప్రశంసించారు. పచ్చని చెట్లు, పరిశుభ్ర వాతావరణంలో పాఠశాలలు విద్యతో పాటు ఆనందం, ఆహ్లాదాలను పంచుతున్నాయని కితాబిచ్చారు. అనంతరం డొక్కా సీతమ్మ మధ్యాహ్నం బడి భోజనాలను పరిశీలించి రుచి చూశారు. ఈ సందర్భంగా పరిశీలకులు జగన్నాథరావు మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలల అభివృద్ధికి ఉపాధ్యాయులు నిరంతరం కృషి చేయాలని, విద్యార్థుల సంఖ్యను పెంపొందించేందుకు ప్రత్యేక ప్రణాళికలు రూపొందించాలని అన్నారు. కార్యక్రమంలో ఆయా పాఠశాల ప్రధానోపాధ్యాయులు సయ్యద్ షబీర్, పి శ్రీనివాసులు, సిహెచ్ నారాయణమ్మ, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
నువ్వు చదువుతావా?
సాత్విక, ఈ అమ్మాయి కూడా చదివిస్తారు. నువ్వు రా, చదువుదురా. వచ్చుగా చదవడం నీకు?
చదువు చదువు.
లెటర్స్ చదవడం. ఇక్కడ నుంచి చదువు.
జాడ జడ, జాత జత, ఈగ ఈగ.
ఈ కానా, ఈ కానా?
మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఎఫ్ఎల్ఎన్ మీద గ్యారంటీడ్ ఎఫ్ఎల్ఎన్ ఉంది మనకి. కాబట్టి ఖచ్చితంగా పిల్లలకి మినిమం లెవెల్స్ రావాలి అనేది మాత్రం కమిషనర్ గారు గట్టిగా ఉన్నారు. దాంట్లో పర్టికులర్గా మనం ఏ సమస్యలు చెప్పినా ఆయన వినట్లేదు. మనకి పిల్లల దగ్గర మన పిల్లలు తల్లిదండ్రులు మనం పంపించారు. ఆ పిల్లలకి చెప్పాల్సిన బాధ్యత మనం ఉంది. వాళ్ళకి రావాలి. ఒకటో తరగతికి అయిపోయినప్పుడు రెండో తరగతి బాగానే ఉన్నాయి, మూడో తరగతి బాగానే ఉన్నాయి. అయితే డైరీస్ చూశాను మేడం, వాళ్ళ డైరీస్ మాత్రం ఇన్కంప్లీట్, అసలు ఏం పూర్తి చేసినట్లేదు. సార్కు హెచ్ఎం గారికి ప్రిపేర్గా చెప్తున్నాను, నెక్స్ట్ టైం మళ్ళీ వచ్చేటప్పటికి అది కంప్లీట్ చేసుకోండి. అదేవిధంగా హోంవర్క్ విషయంలో కూడా ఇంటికి వెళ్ళి కొంతమంది పిల్లలు చేయలేరు కాబట్టి హోంవర్క్ టైం ఉంటే ఒక 10 నిమిషాలు 5 నిమిషాలు మనం కూర్చోబెట్టి చేయించడానికి ప్రయత్నం చేయండి. ప్లస్ తల్లిదండ్రులతో ఇప్పుడు 3 డేస్ ఆబ్సెంటీస్ ఎవరు ఉన్నారు సార్? 3 రోజుల నుంచి ఆబ్సెంట్.
లెసన్ ప్లాన్ మనల్ని అడిగారు. లెసన్ ప్లాన్ మనం రాసే పని లేదు, మన దగ్గర ఉంటే చేసుకోవాలి.
డైరీ.
సార్ నమస్తే. కొంచెం హడావుడి.
సార్, స్టాఫ్తో ఒకసారి మాట్లాడారు.
Tens place. This six place value is? Place value 60. దీని face value, face 6. Very good. Next Yamini, come. Read this number loudly.
Good.
49.
చూడు చూడు.
409.
Read this number.
7,869.
ఇక్కడ చూడు, నేను దేనికి గీత గీసిన?
7.